ఇది ఈస్ట్ కోస్ట్ వెరైటీ కొబ్బరి చెట్టు అండి. ఈ చెట్టుకి ఐదో సంవత్సరం. ఈ చెట్టుకి మొదటి పువ్వు వచ్చిందండి. చూడండి, మొదటి పువ్వు వచ్చింది. చెట్టు కూడా బలంగా పెరిగింది. ఈ పువ్వు నుండి బొండం రావడానికి మూడు నెలలు పడుతుంది. మూడు నెలల తర్వాత బొండాలు ఎక్స్పెక్ట్ చేద్దాం. ఆ తర్వాత మూడు నెలల తర్వాత కొబ్బరి కాయలు ఎక్స్పెక్ట్ చేద్దాం. ఆర్గానిక్ మెన్యూర్ ఇస్తామండి. చెట్టుకు పురుగు పట్టకుండా ఉండడం కోసం ఒక క్లాత్లో ఉప్పు కట్టి మొవ్వాకుల్లో కట్టామండి. ఇదిగోండి, ఈ చెట్టుకు కూడా అంతే వయసు అండి. ఇది కూడా ఈస్ట్ కోస్ట్ వెరైటీ అండి. దీనికి కూడా మొదటి పూత వచ్చింది. కొబ్బరి చెట్లన్నీ సాగు చేయడంలో సక్సెస్ అయ్యామని అనుకుంటున్నామండి. నర్సరీ వారు మంచి మొక్కలు ఇచ్చారు. మనం వేసిన ఎరువులు, మెయింటెనెన్స్ కూడా కొబ్బరి సాగు బాగా ఫలించిందండి. మీరు కూడా తగు సలహాలు, సూచనలు ఇవ్వండి. ఈ చెట్లు బాగా పెరిగి బాగా కాయ కాయలు కాయాలంటే. నచ్చితే please like, share and subscribe.